పాకిస్తాన్కు గూఢచర్యం కేసులో యూట్యూబర్ జస్బీర్ సింగ్ను పంజాబ్ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా అధికారులు అతన్ని విచారించి కీలక విషయాలు రాబట్టారు. గూఢచర్య నెట్వర్క్ సూత్రధారి అయిన పాక్కు చెందిన మాజీ పోలీస్ అధికారి గురించి జస్బీర్ పోలీసులకు తెలిపాడు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం నాసిర్ ధిల్లాన్ పాక్కు చెందిన మాజీ సబ్ ఇన్స్పెక్టర్. ఇతడు గూఢచర్యం వ్యవహారాల్లో సూత్రధారిగా ఉన్నాడు. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న ధిల్లాన్కు ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఐఎస్ఐ అధికారులకు జస్బీర్ను పరిచయం చేసింది ధిల్లానే. పాక్కు గూఢచర్యం కేసులో ఇటీవల అరెస్ట్ అయిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో కలిసి పది రోజుల లాహోర్లో ఉన్నట్లు జస్బీర్ విచారణలో పేర్కొన్నాడు. ఆ సమయంలో ధిల్లాన్ భారత్ యూట్యూబర్లను పాక్ రాయబార కార్యాలయ అధికారి ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్కు పరిచయం చేశాడు. అక్కడ డానిష్ గూఢచర్యం గురించి వారికి వివరించాడు. కాగా భారత్ యూట్యూబర్లను గూఢచర్యంలోకి లాగే వ్యవహారంలో పాక్కు చెందిన అనేక మంది మాజీ పోలీసులు ఉన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పెహల్గాంలో ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో సంబంధం ఉన్న గూఢచర్య నెట్వర్క్పై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే పాక్కు గూఢచర్యం చేస్తున్నాడనే ఆరోపణలతో జాన్ మహల్ అనే పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న జస్బీర్ సింగ్ ను అధికారులు అరెస్ట్ చేశారు. డానిష్ తో పాటు పాక్కు చెందిన మరికొందరు అధికారులతో జస్బీర్ కు సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. కాగా రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగులలో శత్రు దేశంలో పర్యటించాడు. ఇక పాకిస్తాన్ నిఘా సంస్థలకు భారత్కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారన్న ఆరోపణలపై జ్యోతి మల్హోత్రా అరెస్ట్ అయిన సంగతి కూడా తెలిసిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.